Hello friends, welcome to Amaravati muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి AMARAVATIలో శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి పనులు చూపించడం కోసం మనం అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే AMARAVATI ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇక ఈ శాఖమూరులోని రిజర్వాయర్కి సంబంధించి పనులు అయితే మొదలైతే అయినాయి. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది ఏంటి అన్నది. మనం ఈ వీడియో చేసి అయితే ఒక రెండు నెలలు అయితే అవుతుంది. అప్పటికి కొంచెం వర్షాల కారణంగా ఈ పనులైతే లేట్ అయితే అయినాయి. మళ్ళీ దీనికి సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేశారన్నమాట. మీరు ఇక్కడ అంతా చూస్తున్నారు. ఈ మనం అంతకుముందు ఈ రిజర్వాయర్కి సంబంధించి చుట్టుపక్కలంతా కూడా ఈ గ్యాబిన్ మెస్ అయితే వేసి పనులు అయితే చూపించాం కదా. ప్రజెంట్ ఏంటంటే అది ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయితే అయింది. ఇంకా ప్రస్తుతానికైతే ఈ పనులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇటు నుంచి మనం ఈ శాఖమూరు నుంచి నీరుకొండ రిజర్వాయర్కి ఈ కనెక్టివిటీ కోసం అని చెప్పి ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. ప్రజెంట్ ఏంటంటే ఈ కనె కనెక్టివిటీకి సంబంధించి పనులు అయితే వేగం అయితే చేశారు. ఎందుకంటే ఈ ఇటువైపు అంతా మొత్తం పనులు అయితే చేశారు కాబట్టి ప్రజెంట్ ఏంటంటే ఈ కనెక్టివిటీ అనేది పనులు అయితే మెయిన్గా స్పీడ్గా జరగాలి. ప్రజెంట్ దీనికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. మీకైతే కొంచెం వివరంగా అయితే చూపిస్తాను. మొత్తం మీరైతే చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల కూడా మొత్తం ఈ గ్యాబిన్ మెస్కి సంబంధించి పనులు అయితే చేశారు ఎయిటీ పర్సెంట్. మన అటు నీరుకొండ వైపుకి వెళ్ళే రూట్ వైపు అయితే అక్కడ కొంచెం పెండింగ్ అయితే ఉంది. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఈ వర్షపు ఈ నీరు కూడా మొత్తం ఈ వర్షానికి పడినటువంటి నీరు అయితే నిలిచింది. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఫస్ట్లో మనం స్టార్టింగ్లో అయితే ఇచ్చాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ రిజర్వాయర్ దగ్గర ప్రజెంట్ ఎలా ఉందన్నమాట. అటు మీకు వర్క్ చేసే వైపు కూడా అయితే మీకైతే చూపిస్తాను. మీరు అక్కడ ఇదంతా చూడొచ్చు. మీరు ఏం చూస్తున్నారు కదా, ఈ శాఖమూరు రిజర్వాయర్ కెపాసిటీ వచ్చేసి పాయింట్ జీరో వన్ టీఎంసీ అయితే ఉంటుందండి. ఈ శాఖమూరు రిజర్వాయర్ నుంచి నీరుకొండ రిజర్వాయర్కు కలిసే ఈ కనెక్టివిటీకి సంబంధించి ఈ పనులు అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ వేగంగా అయితే జరుగుతున్నాయి. మీరైతే చూడొచ్చు. మనం చాలా పర్మిషన్తో తీసుకుని అయితే నేనైతే వెళ్ళి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి, మీరైతే చూస్తున్నారు కదా, ఈ గ్యాబిన్ మెస్ కూడా అయితే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ రిజర్వాయర్ నుంచి ఈ కనెక్టివిటీ నీరుకొండ రిజర్వాయర్ వరకు కనెక్టివిటీ చేయడం కోసం అని చెప్పి ఈ పనులు అయితే చేస్తున్నారు. మీరైతే చూడొచ్చు ఈ చుట్టుపక్కల కూడా ఎంత ఎలా అయితే ఉందో. ఇది మొత్తం పూర్తి అయిపోతే కనుక చాలా ఆ అందంగా అయితే ఉంటుందండి ఇది. మీరైతే చూడొచ్చు ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది కూడా మీకు వివరంగా అయితే చూపిస్తానండి. మీరు చేయాల్సిన సపోర్టు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనమాట. ఇదిగోండి, మనకి ఇక్కడ నుంచి అయితే ఈ కనెక్టివిటీ అయితే ఇస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి అయితే పనులు అయితే చేస్తున్నారు, చూడొచ్చు మీరు. చాలా స్పీడ్గానైతే ఇది వర్షాలు పడిన తర్వాత ఆగిపోయిన కాడ నుంచి ఈ పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు అన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి విట్ యూనివర్సిటీ అండి. ఇటువైపుగా అయితే ఈ మొత్తం ఈ కనెక్టివిటీ కోసం పనులు అయితే వేగం అయితే చేశారు. ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటన్నది కూడా మీరైతే చూడొచ్చు.
AMARAVATIలో జరుగుతున్న పనుల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. ఈ శాఖమూరుకు సంబంధించి కూడా ఫస్ట్ నుంచి మనం అప్డేట్ అయితే చాలా వీడియోస్ అయితే చేశాము. ప్రజెంట్ రెండు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ వచ్చే చేస్తున్నాం అనమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కనెక్టివిటీ పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. అలానే మీకు నీరుకొండ దగ్గర కూడా మీకు అక్కడ ఎలా జరుగుతుంది అన్నది మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ శాఖమూరులో అయితే ఈ యాభై ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి ఈ లేకుకు సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. రాజధాని ప్రాంతంలో ఈ kondaveetivaagu అలానే పాలవాగు సంబంధించినటువంటి ఈ పనులన్నీ ఎంవీఆర్ వారు అయితే చేస్తున్నారు. నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో అయితే ఈ శాఖమూరు ఈ మూడు రిజర్వాయర్లకు సంబంధించి కూడా ఈ పనులైతే ఇలా జరుగుతుంది అనమాట. మీరైతే చూడొచ్చు, మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా వేగంగా అయితే ఈ రాజధాని AMARAVATIలో ఒక వారం రోజుల నుంచి బాగా స్పీడ్గా అయితే పనులు అయితే ఊపందుకున్నాయి అనమాట. మీరైతే చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే ఈ కనెక్టివిటీకి సంబంధించి పనులు అయితే జరిగినాయి. మీరైతే చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ ఎంత వరదలు వచ్చినా కానీ ఇబ్బంది లేకోకుండా ఈ మొత్తం ఈ రిజర్వాయర్ల ద్వారా అయితే కనెక్టివిటీ అయితే మనకి కృష్ణా నదిలోకి అయితే పంపిస్తారు. దీనికి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటిలో అయితే మనం చాలా అయితే చూడబోతున్నాం అనమాట. అంతేకాకుండా పర్యాటకులకు ఆకర్షణీయంగా ఉండే విధంగా దీనిలో ఫ్లవర్ గార్డెన్స్, క్రాఫ్ట్ బజారు, లేజర్ షోస్ మరెన్నో రాబోతున్నాయి. అలానే హోటల్స్ కూడా అయితే ఫోర్ ఫోర్ స్టార్ హోటల్స్ కానీ చాలా అయితే రాబోతున్నాయి అనమాట. ఇది ఇంకా కొంచెం త్వరగా పనులైతే చేసి ఇవన్నీ కన్స్ట్రక్షన్ అంతా స్టార్ట్ చేసి ఈ రాజధాని AMARAVATI చాలా అభివృద్ధి పనులు ముందుకైతే వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఈ పనులు అయితే స్టార్ట్ అయితే అయినాయి అనమాట. ఇది ఈ కనెక్టివిటీ మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఇంకా లోన ఇంటీరియర్గా సంబంధించి పనులు అయితే చేస్తారని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు వర్షాలు అయితే తగ్గినాయి కాబట్టి ఇంకొంచెం పనులు అయితే జోరుగా అయితే అందుకున్నాయి అనమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా ఈ ఈ జేసీబీలు కానీ ఎక్సలేటర్స్ అలానే ఈ ట్రక్స్ కానీ ఇవన్నీ చాలా అయితే హడావిడిగా అయితే ఉందన్నమాట ఈ శాఖమూరులో. ఇదండి ఈ Central reservoir కి సంబంధించి జరుగుతున్న పనుల గురించి అయితే మీకైతే చూపించాను. అలానే రాజధాని AMARAVATIలో ఏం పనులు జరుగుతున్నా కానీ మీకైతే వివరంగా చూపించడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను. మన ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే AMARAVATI ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజధాని AMARAVATIలో మీకు ఎక్కడ ఏం పనులన్నా చూడాలనుకున్నా కానీ మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే వెళ్ళి మీకైతే చూపించడానికి రెడీగా అయితే ఉన్నాను అనమాట. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ అయితే చేసి మా ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి.